ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు మన యొక్క అంశము జ్ఞానం కోసం ప్రార్థన, ఏ ప్రేయర్ ఫర్ విజ్డమ్. ఎందుకు జ్ఞానం కొరకు దేవుణ్ణి ఆశ్రయించాలి అంటే, బుద్ధి విజ్ఞాన సర్వసంపదలు క్రీస్తునందు గుప్తమయ్యున్నవి అని అపొస్తలుడైన పౌలు గారు కొలస్సెలో ఉన్నటువంటి వారికి వ్రాస్తాడు. బుద్ధి విజ్ఞానములు సర్వసంపదలు క్రీస్తునందు గుప్తమయ్యున్నవట. యాకోబు పత్రిక మొదటధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవునిని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును అనే మాట వ్రాయబడి ఉంది. సో జ్ఞానము అనేది ప్రభువులో గుప్తమై ఉన్నది. ఎవరికైనా మనలాంటి విశ్వాసులకు, దేవుని పిల్లలకు జ్ఞానము కొదువగా ఉంటే, తక్కువగా ఉంటే మనము దేవుణ్ణి అడగాలి అనేటటువంటి మాట ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి మనం చదువుకున్నటువంటి ఈ మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనంలో ఇక్కడ దావీదు రాజైనటువంటి సొలొమోను గారు దేవుని సన్నిధిలో ఇలా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. 3వ అధ్యాయం 7వ వచనం, నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు అని ఇక్కడ సొలొమోను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏం కారణము అంటే, ఇక మనము కింది వచనాలు అంటే 8, 9, 10, 11, 12 ఈ వచనాలు చదివితే తన బిడ్డలైనటువంటి ఇశ్రాయేలుల ప్రజలను సొలొమోను పరిపాలన చేయబోతూ ఉన్నాడు. సో వారిని పరిపాలించటం అంటే నాకు జ్ఞానం అవసరం. నాకుండే ఈ యొక్క కొద్దిపాటి జ్ఞానముతో దేవుని పిల్లలైన లేక నీ పిల్లలైనటువంటి ఇశ్రాయేలులను పరిపాలించుటకు నాకు ఈ జ్ఞానం చాలదు. కాబట్టి నీ జ్ఞానము నాకు దయచేయి, అప్పుడు నేను చక్కగా పరిపాలించగలుగుతాను అని 12వ వచనములో నీవు ఇలాగు అడిగినందున కదండి, ఇలాగు అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయమును నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటివాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటివాడు ఒకడు ఉండడు. తన ముందు ఒక పెద్ద పని ఉంది, ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీని దేవుడు సొలొమోనుకు అప్పగించాడు. ఇప్పుడు దాన్ని జరిగించాలన్నా, దాన్ని చక్కగా దేవుని మహిమార్థమై దేవుడిచ్చినటువంటి పనిని చక్కగా జరిగించాలంటే తనకు జ్ఞానం అవసరం. జ్ఞానం అవసరం కాబట్టే తను దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నాడు. వాస్తవానికి సొలొమోను మంచి జ్ఞాని అని Bible లో రాయబడి ఉంది. చాలా వచనాలు మనం చూస్తాం. అయినా కూడాను ఇక్కడ తనకి ఇవ్వబడినటువంటి బాధ్యతను, అది ఇశ్రాయేలుల మీద, వీరెవరు? వాగ్దాన పుత్రులు, దేవుని యొక్క సంతతి, దేవుని పిల్లలను పరిపాలించాలంటే వారికంటే ఎక్కువ జ్ఞానం సొలొమోనుకు అవసరం. అది తెలుసుకున్నాడు కాబట్టే, ప్రభువా, నీ పిల్లలైనటువంటి ఇశ్రాయేలులను పరిపాలించుటకు నాకుండే ఈ జ్ఞానం చాలదు, నేను బాలుడను కాబట్టి బుద్ధి విజ్ఞానములు నీయందు గుప్తమైనవి కాబట్టి, జ్ఞానం కొదువుగా ఉన్నది కాబట్టి వారిని చక్కగా న్యాయంగా పద్ధతిగా పరిపాలించుటకు నాకు జ్ఞానమివ్వు అని ప్రార్థన చేశాడు. చేసిన ప్రార్థనను విన్న దేవుడు సొలొమోను గారికి జ్ఞానాన్నిచ్చాడు. జ్ఞానాన్నిచ్చాడు కాబట్టి 40 సంవత్సరంలో ఇశ్రాయేలులను పరిపాలించాడు. వింటున్న నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉంటే బుద్ధి విజ్ఞాన సర్వసంపదలు గుప్తమైనటువంటి క్రీస్తును అడిగే ప్రయత్నం చేద్దాం. యాకోబు 1:5 చెప్పినట్టు జ్ఞానము కొదువుగా ఎన్నడల ఆయన అడగవని చెప్పాడు కాబట్టి దేవుణ్ణి అడిగి దేవుడిచ్చేటటువంటి జ్ఞానము పొందుకొని ఈ లోకంలో మరి దేవుని మహిమార్థమై జీవించాలని ఈ కొద్ది మాటలు ప్రభు పెట్టిన తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన మాటను మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.